ఏపీలో 17వ తారీఖున ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ సమావేశం అయితే కాబోతోంది. ఇటీవల మనం చూసుకున్నట్లయితే అసెంబ్లీలో ఉద్యోగులకు సంబంధించి పీడిఎఫ్ ఎమ్మెల్సీలు అందరూ కూడా అటు లక్ష్మణరావు గారు కావచ్చు, ఇలా మిగిలిన వారు అందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ బకాయిలు విడుదల చేయాలని చెప్పేసి, అదేవిధంగా ఈహెచ్ఎస్కి సంబంధించి కొత్త పిఆర్సీకి సంబంధించి కమిషన్కి సంబంధించి ప్రస్తావన అయితే తీసుకొచ్చారనమాట. దాంతోపాటు కొన్ని కీలక బిల్లులకు సంబంధించి కూడా ఆమోదం అయితే తెలిపే అవకాశం అయితే ఉంది మనకి. 17వ తారీఖున ఈ ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ మీటింగ్ అయితే జరగబోతుంది. చంద్రబాబు గారి అధ్యక్షతన క్యాబినెట్ మీటింగ్లో పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. అందులో ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి 12వ పిఆర్సీకి సంబంధించి ఎజెండా అయితే పెట్టాలని చెప్పేసి అటు పీడిఎఫ్ ఎమ్మెల్సీలు అందరూ కూడా పట్టుబడుతూ ఉన్నారన్నమాట. సో మరి చూడాలి 17వ తారీఖున క్యాబినెట్ మీటింగ్లో అయితే మనకి ఏం జరుగుతుంది, ఏంటి ఉద్యోగులకు సంబంధించి ఏం చెప్తారనేది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.